దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి ఘనత రావాలి, దేవుణ్ణి పొగడాలి సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము. ఎందుకంటే దేవునికి తప్ప మనుషులకు మహిమ రావడానికి వీలు లేదు. హల్లెలూయా, స్తోత్రం. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము, రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం నుండి చదువుదాం. పితరులు వారు శరీరమును బట్టి, పితరులు వారు శరీరమును బట్టి శరీర శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. క్రీస్తు వీరిలో పుట్టెను. ఎవరిలో పుట్టిండు? పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు వంశంలో పుట్టిండు. క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఇది గమనించాలి. ఇప్పుడు ఈ అబద్ధ బోధలు చెప్పేవారు గమనించాలి ముందు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రారుడై ఉన్నాడు. నిరంతరము స్తోత్రారుడై ఉన్నాడు. మరి ఇప్పుడు రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో ఏం చెప్తాండు? అసలు ఈ అబద్ధ బోధకులకు, అబద్ధ కాపర్లకు, అబద్ధపు క్రీస్తును తక్కువ చేసి మాట్లాడే వారికి ఇది ఏమని చెప్తాండు? ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రారుడై ఉన్నాడు. ఆమెన్. అయితే దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. దేవుని మాట తప్పిపోయినట్టు కాదు. క్రీస్తును ఎవరైతే అంగీకరించడం లేదో, క్రీస్తును ఇప్పుడు నిరంతరము దేవుడై ఉండి, సర్వాధికారి అయిన దేవుడై ఉండి, సర్వాధికారి అయిన దేవుడై ఉండి, మరి ఇంత క్లుప్తంగా రాస్తే వీళ్ళకు కళ్ళు కనబడవు. అబద్ధ బోధకులకు, అబద్ధ కాపర్లకు. సోషల్ మీడియా ఫ్రీగా ఉన్నదని ఎట్లా పడితే అట్లా బోధలు చేస్తూ ఈ క్రీస్తు దేవుడు కాడని, తండ్రి అయిన దేవుడే దేవుడు, ఈయన చిన్న దేవుడని అసలు విడదీసి మాట్లాడేది ఎక్కడున్నది? విడదీసి మాట్లాడమని ఎక్కడ బైబిల్లో ఎక్కడైనా చెప్పిందా? అర్థమైతేనో బైబిల్ చదవాలి, అర్థం కాకపోతే బైబిల్ చదవద్దు. ఇప్పుడైనా.